Welcome to puspaguccham channel. ఇవాళ మద్రాసు ముచ్చట్లు వచ్చేసి రాత్రిపూట, అదేనండి నైటు tamilnadulo ఇలా ఫుల్ మీల్స్ అంటే మొత్తం భోజనం తినాలి అంటే మాత్రం పస్తుండాల్సిందే, ఎందుకంటే వాళ్ళు తినరు కాబట్టి. మరి అలాంటప్పుడు రాత్రిపూట dinner లో ఏమేమి రెసిపీస్ దొరుకుతాయి ఏంటి అనేది చూద్దాము. అందుకని చెప్పేసి నేను ఇవాళ వెజ్ రెస్టారెంట్ అయినటువంటి గీతంస్కి వచ్చాను chennaiలో. అదిగోండి గీతం వెజ్ అని ఉంది కదా, అదే ఇది. ఇది వచ్చేసి medavakam పుష్పానగర్లో ఉంది. వీళ్ళకి chennaiలో ఇంకా రెండు మూడు చోట్ల బ్రాంచెస్ ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు. లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి ఎంట్రీ పక్కనే ఇవాళ స్పెషల్స్ బోర్డు కూడా పెట్టేశారు. ఎట్లా ఇంగ్లీష్లో రాశారు, రేష్మి పన్నీర్ కబాబు, వెజ్ మసాలా దోశ, ఎమ్మెల్యే పెసరట్టు కూడా ఉంది. డోర్ ఇలా తీసామో లేదో వెయిటర్ ఇలా ఫ్యామిలీ దోశతోటి ఎదురయ్యారు. ఎవరో ఆర్డర్ చేసినట్టున్నారు ఒక ఫ్యామిలీ మొత్తం తినటానికి. ఇక ఎంట్రీ దగ్గర స్వీట్స్ హాట్స్ పెట్టారు, కావాలంటే అవి కూడా అక్కడ మనం కొనుక్కోవచ్చు. లోపల అంబియన్స్ అయితే ఇలా ఉంది, నీట్గా కూర్చోటానికి బాగుంది. ఈలోపు మేము చెప్పిన ఆర్డర్ రానే వచ్చేసింది. మేమేం చెప్పాం అనుకుంటున్నాము, ఫస్ట్ పూరి చెప్పేసాం అనమాట. అసలు tamilnadulo ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు నచ్చే విషయం ఏంటంటే చివరికి రోడ్డు మీద బండి పక్కన తిన్నా కానీ వాళ్ళు ప్లేట్లో ఇలాగా అరిటాకు మీద పెట్టిస్తారు. అసలు అది బాగా నచ్చుతుంది మ్యాక్సిమం నేను గమనించినంత వరకు. ఈ బఠానీ కుర్మా వచ్చేసి మేము సైడ్ డిష్ కింద ఆర్డర్ చెప్పుకున్నాము. పూరీల్లోకి వాళ్ళు ఇచ్చింది మాత్రం బంగాళదుంప కూర. ఈ సైజు ప్లేట్కి మూడు పూరీలు ఇచ్చారు. ఇంకెందుకు ఆలస్యం, ఒక పని పడదారండి. ఈ పూరీలోకి కుర్మా టెక్స్చర్ అయితే అలా ఉందన్నమాట. అది కూడా బాగుంది, కొంచెం తిక్కుగా. ఇక ఈ బంగాళదుంప కూర కూడా బాగానే ఉందండి. కాకపోతే ఆ తెల్ల బంగాళదుంప కూర మాత్రం చాలా చాలా చప్పగా ఉంటుంది. ఎందుకంటే అందులో అసలు వాళ్ళు ఒక పచ్చిమిరపకాయ వేస్తారనుకుంటా, అంతమించి వేయరు. అందుకే పూరీ సైడ్ డిష్ కింద ఈ బఠానీ కుర్మా అని చెప్పుకున్నాము. బఠానీలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి కాబట్టి కొంచెం బాగుంది, ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కాబట్టి tamilnadulo puri తింటే మాత్రం కొంచెం చప్పగా ఉంటుంది ఈ కూర, చూసి ఆర్డర్ చెప్పుకోండి. ఇక ఈ పూరి కాస్ట్ విత్ సైడ్ డిష్తో కలిపి నైంటీ ఫైవ్ రూపీస్ అంటే తొంభై ఐదు రూపాయలు. ఇక నెక్స్ట్ టిఫిన్ వచ్చేసి రవ్వ దోశ. tamilnadulo రకరకాల రవ్వ దోశలు తెగ దొరుకుతాయండి. అలానే జనాలు కూడా తెగ తింటారు. రవ్వ దోశల్లో వచ్చేసి పన్నీర్ రవ్వ దోశ, క్యారెట్ రవ్వ దోశ, మష్రూమ్ ఇలా ఎన్నెన్నో దొరుకుతూ ఉంటాయి. మేమైతే వాళ్ళ ఆనియన్ రవ్వ దోశ చెప్పుకున్నాము. అందులోకి మూడు రకాల చట్నీలు ఇచ్చారు. అయితే నవ్వుతూ ఎప్పుడు అనుకుంటూ ఉంటాము, జాతీయ జెండా రంగుల్లో ఉంటాయి ఈ చట్నీలు, జెండా చట్నీలని. ఇదిగోండి ఫస్ట్ది వచ్చేసి గ్రీన్ చట్నీ, అంటే పచ్చ రంగులో ఉంది కదా. ఈ చట్నీ వచ్చేసి పుదీనా చట్నీ అవ్వచ్చు, కొత్తిమీర చట్నీ అవ్వచ్చు, జనరల్గా రెండే ఇస్తూ ఉంటారు ఇక్కడ. ఇక ఎర్ర చట్నీ ఉంది చూడండి, అది వచ్చేసి మ్యాక్సిమం చిన్న ఉల్లిపాయలతో చేస్తున్న చట్నీ అవ్వచ్చు, లేదంటే టమాటా చట్నీ అవ్వచ్చు. అందుకని అలా ఎర్ర చట్నీ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇక కొబ్బరి చట్నీ మాత్రం మస్ట్ అండ్ should అనమాట. అసలుకి మీరు ఎక్కడన్నా తినండి tamilnadulo కొబ్బరి చట్నీయే ఇస్తారు. పల్లీ పచ్చడి అంటాం కదా మనం, వేరుశనగ పప్పులతో చేస్తాం కదా, అసలు ఆ పచ్చడి చూద్దామన్నా దొరకదు, కనపడదు అనమాట. కొబ్బరితోనే చేస్తారు. అదిగోండి కొబ్బరి చట్నీ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది. చెప్పాను కదండి, కారం అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, కొంచెం తీయగా, అంటే బెల్లం అది గట్రా ఏమి వాడరు, ఆ కొబ్బరి తీపే ఉంటుంది. ఉప్పు కరెక్ట్గా వేసేటప్పటికి తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, బాగానే ఉంటుంది. ఇక ఈ పుదీనా చట్నీ ఇచ్చారు మాకు, ఇది కూడా కొబ్బరి వేసి చేస్తారు కాబట్టి బాగుంటుంది. ఇది వచ్చేసి చిన్న ఉల్లిపాయలని ఎండుమిరపకాయలని మిక్సీ వేసి చేస్తారు. ఈ ఎర్ర చట్నీ మాత్రం మినిమం గ్యారంటీ, తినేయచ్చు మనం కళ్ళు మూసుకొని, ఎందుకంటే టమాటా అయినా మనకి బాగానే అనిపిస్తుంది నోటికి, ఈ ఉల్లిపాయ ఎండుమిరపకాయ అయినా మనకి నోటికి బాగానే అనిపిస్తుంది. ఇక ఇదిగోండి రవ్వ దోశ అయితే క్రిస్పీగా చాలా బాగుంది. వీటితో పాటు సాంబార్ లేకుండా ఏ టిఫిన్ అయినా ఉంటుందో tamilnaduలో, అందుకే మీతో చెప్పలేదు. ఈ సాంబార్ గురించి నెక్స్ట్ దోశలో చెప్పుకుందాము. ఇదండి రవ్వ దోశ ముచ్చట. ఇక ఆనియన్ రవ్వ దోశ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, అంటే వన్ ట్వంటీ రూపీస్. tamilnadu వస్తే భోజనం అలవాటు ఉన్న వాళ్ళు రాత్రిపూట పస్తులు ఉండాల్సిందని అనిపిస్తుందా? అలాంటిదేమీ కాదండి. ఇలాంటి వెరైటీ రైసెస్ దొరుకుతాయి. వెరైటీ రైసెస్ అంటే సపోజ్ మష్రూమ్ రైసు, పుదీనా రైసు, లెమన్ రైసు, తక్కాలి అంటే టమాటా రైసు, సాంబార్ అన్నం, సాంబార్ సాదం, తైరు సాదం అంటే కర్డ్ రైస్, వెజ్ బిర్యానీ ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి. మేము ఇవాళ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇది కూడా బాస్మతి రైస్తో ఇచ్చారు. అదిగోండి తెలుస్తుందా. జనరల్గా చిట్టి ముత్యాలు వీటితో కూడా చేసి పెడుతూ ఉంటారు. కాకపోతే ఈ రెస్టారెంట్లో బాస్మతి రైస్తో ఇస్తారంట. పుట్టగొడుగులు అదేనండి, మష్రూమ్లు బాగానే కనిపిస్తున్నాయి, చిన్న ఉల్లిపాయలు బాగానే కనిపిస్తున్నాయి. పెద్ద ఉల్లిపాయలు అసలు బిర్యానీలో వాడనే వాడరు, చిన్న ఉల్లిపాయలు టేస్ట్ ఎక్కువని. ఈ వెరైటీ రైసుల్లోకి మ్యాక్సిమం రైతానే ఇస్తారు, అదేనండి పెరుగు పచ్చడే ఇస్తారు. ఈ పెరుగు పచ్చడిలో ఉల్లిపాయలు, కీరా దోసకాయ ముక్కలు ఉన్నాయి. అసలు ఎక్కువ శాతం బయట మనం నాన్ వెజ్ బిర్యానీలు అవి తింటాం కదా, వాటిల్లో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటాయి, పెరుగు చాలా తక్కువగా ఉంటుంది. లక్కీగా ఇక్కడ మాత్రం పెరుగు బాగానే ఇచ్చారు. లాస్ట్ టైం లంచ్ వీడియోలో చెప్పాను కదా, పెరుగు వచ్చేసి ఆవు పాల పెరుగే దొరుకుతుంది. అది కూడా చిన్న ఉల్లిపాయ వేస్తారని చెప్పాను కదా, చూపించాను కూడా. ఇక ఈ పెరుగు చట్నీలో చూద్దామన్న చిన్న పచ్చిమిరపకాయ ముక్క కూడా కనపడదు. ఇక బిర్యానీలో కూడా అంతే, పచ్చిమిరపకాయలు గట్రా ఏమి వాడరు, మిరియాలు ఎక్కువ వాడతారు, అదే మిరియాల పొడి వేస్తారు. ఈ పుట్టగొడుగుల బిర్యానీ కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఆ గిన్నె సరిపోకపోతే ఇంకో గిన్నె ఆర్డర్ చేసుకొని తింటమే భోజనం కావాలంటే. అదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన గీ రోస్ట్ ఆనియన్ దోశ. అంటే ఆనియన్ దోశ, ఉల్లిపాయ దోశని నేతితో కాలుస్తారు, దీన్నే గీ రోస్ట్ అంటుంటారు. ఇదనమాట. దీంట్లో కూడా ఇందాక రవ్వ దోశకి ఇచ్చిన పచ్చళ్ళే ఇచ్చేసారు, జెండా పచ్చళ్ళు. అదేనండి, ఒక పచ్చ చట్నీ వచ్చేసి పుదీనా చట్నీ, ఒక ఎర్ర చట్నీ వచ్చేసి ఏం చెప్పాను ఇందాక మర్చిపోయానండి, చిన్నుల్లిపాయ ఎండుమిరపకాయ చట్నీ, అలానే కొబ్బరి చట్నీ. ఇక సాంబార్ లేకుండా టిఫిన్ ఉండదు కదా, సాంబార్ కూడా ఇచ్చేసారు. ఇంకా చట్నీలు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్పండి, అవే వీటికి ఇచ్చేసారు. సాంబార్ మాత్రం చూద్దాము. మీకు విషయం తెలుసా, అసలు వీళ్ళ భోజనం సాంబార్ వేరే, టిఫిన్ సాంబార్ వేరే. అది కూడా చూడండి, టిఫిన్ సాంబార్లో ముక్క అనేది కనపడదండి, ఒక్క ముక్క కూడా వేయరు. అలానే ఇందులో చింతపండు రసం కూడా పిండరు అనమాట, అది తేడా. మధ్యాహ్నం సాంబార్లో మాత్రం ముక్కలు ఉంటాయి, చింతపండు రసం ఉంటుంది. కానీ సాంబార్ చూస్తున్నారా, గమనించారా ఎంత చిక్కగా ఉందో, మన కలపటం పప్పులాగానే ఉంటుంది చిక్కగా. ఇది ఈ సాంబార్ ముచ్చటి. దోశ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇక దీని కాస్ట్ అంటారా నూట పది రూపాయలు, అంటే వన్ టెన్ రూపీస్. మొత్తానికి ఈ పూరి మష్రూమ్ బిర్యానీ, అదేనండి పుట్టగొడుగుల బిర్యానీ, రవ్వ దోశ, ఆనియన్ దోశ, వీటన్నిటి కాస్ట్ మొత్తం కలిపి ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, అంటే ఫైవ్ సెవెంటీ ఎయిట్ రూపీస్. chennaiలో సాయంకాలం పూట టిఫిన్స్ తింటే ఇంత బిల్ అవుతుంది యావరేజ్గా. సో మన ఏరియాలో ఇది ఎక్కువ తక్కువ అనేది వీలుంటే టైం ఉంటే కమెంట్ చేయండి, లేకపోతే వద్దులేండి. వీటితో పాటు ఆపం, ఇడియప్పం, చపాతీ, పరోటా ఒకటే ఉంటాయి, అన్ని రకాల టిఫిన్లు దొరుకుతూనే ఉంటాయి, అన్ని రకాల వెరైటీ రైసెస్ దొరుకుతూనే ఉంటాయి. భోజనం మాత్రం పక్కాగా దొరకదు మీరు ఎక్కడ వెళ్ళినా సరే, నాకు తెలిసినంత వరకు. మరి మారుమూల ఊళ్ళల్లో ఏమన్నా భోజనం దొరుకుద్దేమో తెలియదు, కానీ తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి మర్చిపోకుండా. వీళ్ళు టిఫిన్స్కి ముందు కూడా సూప్స్ తాగుతూ ఉంటారు, అందుకని ప్రతి హోటల్లో సూప్స్ కూడా దొరుకుతూనే ఉంటాయి. నైట్ టిఫిన్ సంగతి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, మధ్యాహ్నం భోజనం గురించి కూడా వీడియో పెట్టాను, puspaguccham ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలానే చెన్నైలో ఫస్ట్ వెరైటీ రెస్టారెంట్, అంటే స్టవ్ అనేది పెట్టకుండా, నూనె నూనె అనేది వాడకుండా, no oil no boil restaurant ఉంది, అదిగోండి దాని గురించి కూడా వీడియో పెట్టాను, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పకుండా చూడండి. వీటిని తమిళ్లో ఆర్డర్ చేయాల్సిన పని లేదు, మనకు వచ్చిన ఇంగ్లీష్ సరిపోతుంది. పూరిని పూరినే అంటారు, మష్రూమ్ బిర్యానీ అనొచ్చు, తమిళ్లో అయితే కాళాన్ బిర్యానీ, ఉల్లిపాయల్ని వెంగాయం అంటారు కాబట్టి వెంగాయం రవ్వ దోశ, ఇది వచ్చేసి ఆనియన్ దోశ, లేదంటే తమిళ్లో అయితే వెంగాయం దోశ, అంతే. ఇవండి ఇవాల్టి మద్రాసు ముచ్చట్లు. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, ఎవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే షేర్ చేసేయండి. మర్చిపోకుండా puspaguccham channel సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you so much for watching. Bye bye.